కూటమి ప్రభుత్వంలో దళితులపై దాడులు పెరిగిపోతున్నాయని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయినవిల్లి మండలం వెలవపల్లి గ్రామానికి చెందిన దళిత యువకుడు దూనిపాటి మహేష్ పై జరిగిన అమానుష దాడిని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అమలాపురం పట్టణంలోని గడియాస్తంభం సెంటర్లో మహాత్మా గాంధీజీ విగ్రహం వద్ద నిర్వహించిన నిరసన ప్రదర్శన ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్సీ మాట్లాడారు. రాష్ట్రంలో హెచ్చిమీరిపోతున్న దాడులకు రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత బాధ్యత వహించాల్సి ఉందని బొమ్మి ఇజ్రాయెల్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే ముద్దు అనే నినాదాలను పార్టీ నాయకులు, కార్యకర్తలు హోరెత్తించారు. బాధితుడు దళిత యువకుడు చెప్పినట్లుగా దాడిలో ఉన్న పద్దెనిమిది మంది అసలైన దోషులను పోలీసులు వెంటనే అరెస్టు చేయాలని ఎమ్మెల్సీ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండ్రు బాబ్జీ, పినిపే జయరాం, కుంచే రమణారావు, ఎన్ శ్రీనివాసరావు, సరిల రామకృష్ణ, చింత రామకృష్ణ, ఉండ్రు వెంకటేష్, నక్కా సంపత్, మల్లవరపు శ్రీను, రేవు శ్రీను, మెండు సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయినవిల్లి మండలం వెలవెల్లిపల్లి గ్రామానికి చెందిన దళిత యువకుడిని కొంతమంది దుండకులు, రౌడీ షీటర్లు మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసి డబ్బులు తీసుకున్న వ్యక్తుల్ని ఎవరైతే మహేష్ అండో కో ఉన్నారో ప్రశ్నించిన సందర్భంలో ఏదైతే ఎల్ఎంఎల్ విజయ్ అనే రౌడీ షీటరో ఈ దళిత యువకులని మీ డబ్బులు ఇచ్చేస్తాం రమ్మని పిలిచి మరి ఊరు ఊరు తిప్పి రాయలసీమ ఫ్యాక్షనిజం స్టైల్లో మరి దళిత యువకులను చిత్రహింసలు పెట్టి దారుణాతి దారుణంగా కొట్టారు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి చూడండి ఎంత దుర్మార్గంగా ఉందో. మరి దారుణంగా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతున్నా, మేము చచ్చిపోతాం, చంపేస్తున్నారు బాబు, మమ్మల్ని వదిలేయండి అని అని చెప్పిన తర్వాత కూడా వీళ్ళ విచక్షణారహితంగా కొట్టి మరి చంపే ప్రయత్నం చేశారు. దీంట్లో కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని మరి మాకు కొంత అనుమానంగా ఉంది. మరి ఈరోజు డిఎస్పీ గారు, అమలాపురం డిఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి ముగ్గురు యువకుల్ని మరి బంధించాము, ఇంకో ముగ్గురు పారిపోయారని చెప్తున్నారు. అసలు అసలైన ముద్దాయిల్ని మీరు ఎందుకు వెరిఫై చేయట్లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. నిన్నగాక మొన్న పది రోజుల కిందట, పదిహేను రోజుల కిందట అల్లవరం మండలంలో అల్లవరంలో మా యువకులు, మా దళిత యువకుల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధ వస్తే మా దళిత యువకుల్ని ఎనమండుగురిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి చిత్రహింసలు పెట్టి బూటుకాలుతో తన్నితే మరి ఆ రోజు మేము ప్రశ్నించినప్పుడు వీళ్ళ మాఫియాలాగా తయారని చెప్పినటువంటి పోలీసులు మరి రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని ఇక్కడ తయారు చేసి వాళ్ళ చిత్రహింసలు పెట్టినటువంటి దళిత యువకులను చిత్రహింసలు ముద్దాయిల్ని వెంటనే మీరు ఎస్సీ ఎస్టీ డిఎస్పీ గారికి ఎందుకు అప్పు చెప్పారో సమాధానం చెప్పాలా. అదే సందర్భంలో ఇంత దారుణంగా తయారైనటువంటి, ఇంత దారుణంగా దాడి చేసినటువంటి యువకుల మీద దీని వెనకాల ఎవరు రాజకీయ ప్రోత్సాహం ఉందో తేల్చాల. మరి తేల్చే వరకు కూడా మేము ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దళితుల పక్షాన మేము పోరాటం చేస్తాము. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అయితే అమలాపురం కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చెల్లదు. మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే ముద్దు. ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాం తప్ప ఈ విషయంలో పోలీసులు పక్షపాత వైఖరికి వెళ్లకుండా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి మరి అసలైన ముద్దాయిలు.